Janasena అధినేత, ఉప ముఖ్యమంత్రి, పంచాయతీ, అటవీ, పర్యావరణ మంత్రి pawan kalyan నిన్న ఒక కీలక సందేశం ఇచ్చారు పార్టీ శ్రేణులకి, ప్రజాప్రతినిధులకి. ఎవరైతే జనసేన నుంచి గెలిచారో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలని మొత్తాన్ని సన్మానం పేరుతో మంగళగిరి కార్యాలయానికి పిలిపించారు, సన్మానం చేశారు. మంచిది. సన్మానం చేసిన తర్వాత pawan kalyan చేసిన కీలక ఉపన్యాసం అటు జనసేన, టీడీపీ నేతలు కూడా నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. జనసేన నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా గెలిచిన వారు ఎక్కడైనా రౌడీయిజం, గూండాయిజం, బెదిరింపులకు దిగితే ఆ సమాచారం నాకు ఐదు నిమిషాల్లో చేరుద్ది, పార్టీ నుంచి వాళ్ళని గెంటి వేయబడుతుంది అని తీవ్రమైన హెచ్చరికలు చేశారు. ఈ హెచ్చరికలు జారీ చేయడానికి ప్రధాన కారణం లేకపోలేదు. ఎప్పుడూ నెల కిందట ఎన్నికల ఫలితాలు వచ్చి పన్నెండో తేదీ అంటే నెల కిందటే ప్రమాణ స్వీకారాలు చేసి పదవులు తీసుకున్న తర్వాత ఈరోజు సన్మానం పేరుతో వాళ్ళని పిలిచారు అంటే సన్మానానికి కాదు పిలిచింది, వారికి క్లాసు గట్టిగా పీకారు. గడిచిన పది సంవత్సరాలుగా జనసేన జెండా మోసి మోసి ఆస్తులన్నీ అమ్ముకున్నామని కొంతమంది బరి తెగింపునకు పాల్పడుతున్నారు అనే సమాచారం జనసేన అధినేతకు అందింది. అనకాపల్లి సమీపంలో ఒక జనసేన కీలక నేత, పేరైతే వద్దు, అక్కడ ఉన్న ఫార్మా కంపెనీలను బెదిరించి ప్రతి నెల మీరు పన్నెండు లక్షల కప్పం కట్టకపోతే మీ పరిశ్రమ మూతపడుతుంది, కాలుష్యం విపరీతంగా వస్తూ ఉంది, ప్రజలు బతకలేకపోతా ఉన్నారు అని బెదిరించారు. ఆ కంపెనీ యాజమాన్యం పవన్ కళ్యాణ్కి సమాచారం అందించింది. మేము దాదాపు మూడు వేల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఫార్మా కంపెనీ అన్నాక కాలుష్యం వచ్చింది, కాలుష్య నియంత్రణ మండలే ఉంటుంది, ఒక స్థాయి వరకు ఆ కాలుష్యాన్ని అనుమతిస్తారు, కావాలంటే పరీక్షలు జరిపించుకోండి, ఆ కాలుష్యం రాకుండా చర్యలు తీసుకుంటాము. అయితే ఇలా బెదిరించి నెల నెల పన్నెండు లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు అంటే మా వల్ల కాదు, పరిశ్రమ మూసేసుకుంటాం, పోయేది కార్మికులే. వందల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి తీసుకొచ్చాము, ఆ బ్యాంకులో ఏలం వేసుకుని పోతాడు, మాకు వచ్చిన నష్టం లేదు, మాకు ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయని చెప్పాడు. ఇక మరొక నేత, గుంటూరు చెందిన నేత, నేను చాలా కరువులో ఉన్నాను, ఈ ఇసుక రీచ్ నుంచి ఏ లారీ వెళ్ళినా నాకు ఐదు వేలు ఇవ్వాల్సిందే అని పట్టుబట్టాడట. ఆ వ్యవహారం కూడా పవన్ కళ్యాణ్కి చేరింది.
ఇలా చాలామంది ఇక బయలుదేరారు. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ నేతలు ఏదైతే అరాచకం చేశారో, శాండ్, ల్యాండ్, మైను ఏదైతే దోచుకున్నారో అదే కంటిన్యూ చేయాలని జనసేన నేతలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని జనసేన అధినేతకి చేరడంతో వాళ్ళందరినీ మీకు సన్మానం చేయాలి, మంగళగిరి రాండి అని చెప్పేసి అందరికీ సెలవులు కప్పి సన్మానం చేసిన తర్వాత అసలైన విషయం చల్లగా చెప్పారు, సీరియస్గా చెప్పారు. ఎవరైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవరిని క్షమించేది లేదు, చివరికి నా కుటుంబ సభ్యులైనా కూడా వదిలేది లేదు. క్రమశిక్షణ సంఘం ఉంది, వారిని పార్టీ నుంచి గెంటి వేస్తాము, అందులో ఎలాంటి అనుమానం లేదు, ఎవరికి తెలియదు అని అనుకోవద్దు అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. తెలుగుదేశం బీజేపీ నేతల్ని కార్యకర్తల్ని ఒక్క మాట అన్నా కూడా క్షమించను. రాష్ట్రంలో ఒక అరాచక పాలనని అంతం చేయడానికి మనం ఒక అడుగు వెనక్కి తగ్గాం కాబట్టి నేను ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాను అనే విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసినప్పుడు ఆ రాపాక అనేవాడు పొరపాటున వైసీపీ నుంచి వచ్చి ఒకడు గెలిచాడు రాజోల నుంచి, కనీసం నేను కూడా గెలవలేకపోయాను. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి. భారతదేశంలోనే పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిన ఏకైక పార్టీ జనసేన. ఈ విషయాన్ని ప్రధానమంత్రి స్వయంగా చెప్పారు. ప్రధానమంత్రి దృష్టిలో నేనున్నాను, ఆయన ఆశీస్సులు మనకు ఉన్నాయి. ఇక ఎవరైతే ఎంత కష్టపడ్డారో వారి కష్టానికి ప్రతిఫలంగా పదవులు వస్తాయి, ఎవరూ కంగారు పడాల్సిన పని లేదు అని అభయం కూడా ఇచ్చారు. సన్మానం చేశారు, సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. లాస్ట్లో మీకు అందరికీ ఎవరైతే కష్టపడి ఇంకా పదవులు రాలేదు, పది సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నారు అని ఫీల్ అవుతూ ఉన్నారో వాళ్ళందరికీ పదవులు వచ్చే అవకాశం ఉంది. వారు పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఆ స్థాయిలో పదవులు కూడా దక్కబోతా ఉన్నాయి. అయితే రౌడీజాలు, గూండాయిజాలు, బెదిరింపులు, వసూళ్ళు నడవు. వైసీపీ పరిపాలనని మనం కంటిన్యూ చేస్తే ప్రజలను మనల్ని కూడా మడతేస్తారు అనే సందేశం ఇచ్చారట. మంచి సందేశం ఇచ్చారు. ఇక మీ ప్రాంతంలో ఇప్పటికే ఎవరైనా టీడీపీ ఎమ్మెల్యేలు కానీ, జనసేన ఎమ్మెల్యేలు కానీ, బీజేపీ నుంచి గెలిచిన నేతలు కానీ ఎవరైనా రెచ్చిపోతూ ఉన్నారా, వసూళ్లు ప్రారంభించారా అనే విషయాలు మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. pawan kalyan సన్మాన వార్నింగ్ ఇచ్చారు అనే దాని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.